పుంగనూరు నియోజకవర్గం సోమల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులుగా అవకాశం ఇచ్చినటువంటి పుంగనూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డికి సహకరించిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేసిన సింగిల్ విండో చైర్మన్ పి శివశంకర్. రైతులు కష్టం విలువ తెలుసు, రైతులకు అండగా వారికి చల్ల రామచంద్రారెడ్డి సహకారాలతో రైతులు ఉన్నత అభివృద్ధికి కృషి చేస్తానని తెలియజేశారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని, సుపరిపాలన తొలి అడుగులో భాగంగా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. చల్లా రామచంద్రారెడ్డి నియోజకవర్గంలోని సమస్యలను పరిష్కరిస్తూ ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే వాటి పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారని తెలియజేశారు. అనంతరం సోమల సింగిల్ విండో చైర్మన్ పి శివశంకర్ పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
నాకు నా తక్కువ వయసులో నా పదవి ఇచ్చిన చల్లాబాబు అన్నకు, చంద్రబాబు గారికి, మన పార్టీ అధ్యక్షుడు సుబ్రహ్మణ్య నాయుడుకు నేను చనిపోయినంత వరకు ఈ పార్టీకి నేను కష్టపడి పని చేస్తాను. నా బిడ్డలు కూడా పని చేసేట్టుగా నేను నా ఫ్యామిలీకి చెప్పుకుంటాను. సోమల సింగిల్ విండో చైర్మన్గా ఇచ్చి నాకు ఈ అవకాశం ఇచ్చిన చల్లా బాబురెడ్డి గారికి, నా కుటుంబము తెలుగుదేశం కార్యకర్తలకు, పెద్దలకు, పిల్లలకు నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మా చల్లా బాబురెడ్డి గారికి మా పుంగనూరు ఇన్ఛార్జి గారు ఎంతో కష్టపడి అతి వేగంగా తిరిగి ఈ పార్టీలో కృషిపడి బీద బితక అనే ఒక పెన్షన్లు కానీ, ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ కొన్ని కష్టపడిన తావల్ల కష్టపడిన వాడికి ఎక్కడైనా న్యాయం చూపిస్తానని కష్టపడి అతనికి నమ్మి వెనకంటే వచ్చిన వాడికి ఏ ఒక్కరికి చెడ్డ చేయకుండా వాళ్ళకి ఏం కావాలనో వాళ్ళకి సహాయం చేస్తున్నాడు. అదేవిధంగా ఇదివరకే మేము సోమల మండలంలో సింగిల్ ప్రెసిడెంట్గా నేను ఉంటే కొన్ని ఫంక్షన్లు కానీ, భూ తగరాదులు కానీ, మంచి కానీ చెడ్డగా ఉంటే దగ్గరుండి నాకు నా గ్రామానికి సహాయం చేస్తున్నాడు. అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గం మొత్తం తిరుగుతూ ఉన్నాడు. ఎక్కడ ప్రాబ్లం నేను ఉన్నాను అని నిరూపిస్తున్నాడు. కష్టపడిన వాడు కష్టపడినంత ఇస్తున్నాడు. జనానికి ఉన్నవాడు జనాలుగానే మాట్లాడుతున్నాడు. అవకతవకలు లేకుండా మాకు ఇటువంటి వ్యక్తి ఉన్నదానికి మేము చాలా కృతజ్ఞత పడుతున్నాము. లో ఉన్న సోమల మండలం 15 పంచాయతీలు ఉన్న వాళ్ళు కూడా రుణపడిపోయి ఉంటాము. ఇంక మాకే రావాలా, మేమే కష్టపడాలా, మేమే ఎంతో కృషి పడాలా, వారిని మేము ముందుకు తీసుకురావాలా, మేము ఈ తడ మళ్ళా గెలిపించుకోవాలని నారా చంద్రబాబు నాయుడికి మేము మనస్ఫూర్తిగా విన్నపం చేసుకుంటున్నాము. అదేవిధంగా నన్ను గుర్తించి మన తెలుగుదేశం పార్టీ నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి ఎంతో సంతోషపడుతున్నాను. నేను రుణపడి ఉంటాను.
ఈ సింగిల్ విండో దీనికి నన్ను చైర్మన్ చేసిన దీనికి నా రైతులు నేను సహాయపడతాను. వాళ్ళకి ఏమున్నా ఒక బీద కుటుంబం, మన రైతు వర్గంగా ఈ బ్యాంక్ పెట్టారు. దీనికి 10 మంది సహాయం చేస్తాను నేను. అదేవిధంగా అధిష్టానం తీసుకుపోతాను. సోమల మండలంలో నాకు చాలా బీద ప్రజలు ఉన్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. సూపర్ 6 పథకాలు ప్రతి ఒక్కటి అమలు చేస్తున్నాము. 1వ తారీఖుకే 3000 నుంచి 4000 పెన్షన్ అమలు చేస్తున్నాము. అన్నా క్యాంటీన్ తిరిగి ప్రారంభం చేశారు. అన్నదాత సుఖీభవ 2వ తారీఖు అందిస్తున్నారు. తల్లికి వందనం ఎంతమంది పిల్లకాయలు ఉంటే అంత అందజేస్తున్నారు. అమరావతి రాజధాని పోలవరం మా నారా చంద్రబాబు అతి త్వరలో పూర్తి చేస్తారు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ బాబు గారు, జై చల్లాబాబన్న గారు.